Welcome to S A S T V. నేను మీ అభిజిత్.
గత ప్రభుత్వంలో అయితే మా పాప పడలేదు.
ఆయన చెప్పాడు, చెప్పింది చేశాడు.
ఇద్దరికి amma vodi అనేది పడింది నారాయణ సార్ తరపున.
ట్వంటీ సిక్స్ థౌజండ్ పడింది. Thirty thousand, thirteen thousand, thirteen thousand.
Nellore లో అయితే తల్లికి వందనంకి సంబంధించి అమౌంట్ పడడంతో అంబరాన్ని అంటాయి సంబరాలని చెప్పి చెప్పొచ్చు. మనతో పాటు చాలామంది తల్లులు ఉన్నారు, వారైతే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వారితో మాట్లాడదాం, ఎంతెంత పడింది ఏంటి వివరాలు సేకరిద్దాం. చెప్పండి, ఎంత అమౌంట్ పడింది మీకు?
పదమూడు వేలు పడింది. తల్లికి వందనం క్రింద పదమూడు వేలు పడింది. గత ప్రభుత్వంలో అయితే మా పాప పడలేదు, కానీ ఈ సంవత్సరం ఏంటంటే మా పాపకు పడింది. ఇంట్లో మా గుర్రాల మడుగు సంఘంలో ప్రతి ఒక్కరికి ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమందికి పదమూడు వేలు అందాయి. చంద్రబాబు నాయుడు గారు అందరికీ వేశారు. చాలా సంతోషిస్తున్నారు. ఆ చంద్రబాబు నాయుడు సార్కి అందరు thanks చెప్తున్నారు.
ఎంత పడిందమ్మా?
పదమూడు వేలు సార్.
పదమూడు వేలు పడింది. ఒకరికేనా?
ఒకరే సార్ చదువుకునేది.
సో ఎలా ఫీల్ అవుతున్నారమ్మా?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్.
హ్యాపీ. సో మరొక తల్లి ఉన్నారు, వారితో మాట్లాడదాం. పాప బాబు అండి?
పాప బాబు ఇద్దరు ఉన్నారండి. నైన్త్ క్లాస్ పాప, సిక్స్త్ క్లాస్ బాబు, ఇద్దరికి పడ్డది. అమ్మ తల్లి ఇద్దరికి పడ్డది.
ఇద్దరికి పడ్డదా?
ఇరవై ఆరు వేలు పడ్డది ఇద్దరికి. ఇది వరకు వచ్చేసి పదిహేను వేలు పడ్డది, ఒక పాపకి పడ్డది, బాబుకు పడలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వల్ల ఇద్దరి వల్ల మాకు హామీ కరెక్ట్గా నెరవేరింది. ఆయన చెప్పాడు, చెప్పింది చేశాడు.
హామీలు నెరవేరుస్తుందా తెలుగుదేశం ప్రభుత్వం? అంటే తెలుగుదేశం నెరవేర్చట్లేదు అది ఇదని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు కదా, దాని మీద మీరేమంటారు?
అదేం లేదు, అదేం లేదో తెలియదు కానీ మాకైతే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకిద్దరికైతే పడ్డది. చూసేదానికి రోడ్లు గిడ్లు కూడా అన్నీ బాగానే ఉన్నాయి, వాటర్ అవి కూడా బాగా వస్తున్నాయి. దానికి ఏమైతే ప్రాబ్లం లేదు.
అంటే లాస్ట్ టైం ఎలాంటి ఇబ్బందులు పడ్డారు? ఒకరికే పడింది కదా, మిగతా వాళ్ళకి మీరు పెట్టుకున్నారా?
మిగతా వాళ్ళకంటే లాస్ట్ టైం ఒకరికి కూడా నాకైతే పడలేదు, ఇద్దరికి కూడా అసలుగా పడలేదు.
పడలేదా?
ఇద్దరికి కూడా నాకు లేదని అది లేదని అది ఉందని ఇది ఉందని తీసేశారు. ఇది వచ్చిన తర్వాత ఏది లేదు, ఇద్దరికైతే కంటిన్యూగా పడిపోయింది.
ఓకే,
అది నా పిల్లలు ఇద్దరు కూడా నారాయణ స్కూల్లోనే చదివేది, అది కూడా ప్రైవేట్ స్కూల్ అయినా కానీ ఇద్దరికి పడ్డది.
సంతోషం.
చాలా సంతోషంగా ఉంది.
సో ప్రతి ఒక్కరు కూడా సంతోషం వ్యక్తం చేసేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి ఇద్దరికి పడింది కాబట్టి ఒకరికైతే మళ్ళీ ఇంకొకరికి కొంత డబ్బులు పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి, అప్పు సొప్పు చేసి, లేదంటే అంటే పేదల కుటుంబాలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఎక్కడో ఒక దగ్గర అప్పు చేసి ఏదో రకంగా చేయాల్సిన పరిస్థితి. ఇప్పుడైతే ఇద్దరికి పడిందంట. మీకు కూడా ఇద్దరికి పడిందండి?
ఇద్దరికి amma vodi అనేది పడింది నారాయణ సార్ తరపున. బాగా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉన్నాను.
ఏం చదువుతున్నారమ్మా ఇద్దరు?
పాప వచ్చి సిక్స్త్ క్లాసు, ఫోర్త్ క్లాసు బాబు, ఇద్దరికి పడ్డాయి.
నా ఆహా, ఇద్దరికి ఒక్కరికే పడ్డాయి.
లాస్ట్ టైం ఇద్దరికి పడిందా? లాస్ట్ టైం లేదు కదా, ఒకరికే కదా.
లాస్ట్ టైము ఆ పాపకు ఒక్కదానికే పడ్డాయి. ఇప్పుడైతే నారాయణ సార్ తరపున ఇద్దరికి పడ్డాయి.
ఇద్దరికి పడ్డాయి.
సా- నారాయణ సార్కి నా తరపున చాలా చాలా ధన్యవాదాలు.
సో అందరికీ, అమ్మలకి అందరికీ కూడా ఇది ఒక పండగ అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే స్కూళ్ళు తెరిచే టైంలో కరెక్ట్గా టైంకు అదే టైంకి అమౌంట్ అనేది పడడం అనేది చాలా సంబరాలు చేసుకునేటువంటి పరిస్థితి. సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరొకరున్నారు, వారితో మాట్లాడదాం. మీ పేరు, పిల్లలు ఎంతమంది,
నా పేరు అక్సరునిసా. నాకు ఇద్దరు ఆడపిల్లలు.
ఎంతమందికి పడిందండి, ఏం చదువుతున్నారు వాళ్ళు?
ఇద్దరికీ పడిందండి. ఒక పాప సెకండ్ క్లాస్ చదువుతుంది. ఇంకో పాప ఫస్ట్ క్లాస్ చదువుతుంది.
ఇద్దరికి పడింది.
ఆ! ఇద్దరికి పడింది.
ఎంత పడిందండి?
ఆ! ట్వంటీ సిక్స్ థౌసండ్ పడింది. Thirty thousand, thirteen thousand, thirteen thousand ఇద్దరికి.
ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
అంటే స్కూల్స్ తెరిచే టైంలో పడింది కదా కరెక్ట్గా.
అవునండి. అటా ఫీజులు ఏదైనా పెండింగ్ ఉన్నా పే చేసుకోవడానికి హెల్ప్‌ఫుల్‌గా ఉంటుంది కొంచెం. బా హెల్ప్ హ్యాపీ.
సో హ్యాపీ. ముఖ్యమంత్రి గారికి ఏమైనా చెప్పదలిచారా ఈ మాధ్యమం ద్వారా మీరు?
ఆగా thanks చెప్పాలనుకుంటున్నాను. అంతే, ఏం లేదు.
అంతేనా?
అంతే.
సో పండగేనా?
పండగే.
సో అదనమాట మొత్తానికి అందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు, ఆనందం వ్యక్తం చేసేటువంటి పరిస్థితి. సో స్కూళ్ళు తెరిచే వేళ, ప్రధానంగా స్కూళ్ళు తెరిచే వేళ ఈ అమౌంట్ పడ్డం అనేది సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు అందరూ కూడా.